సార్, అసలు turkey కోళ్లలో అసలు ఎన్ని రకాల జాతులు ఉన్నాయి మనకి?
turkey కోళ్ళల్లో మనం చూసుకున్నట్లయితే మనకు 7 రకాలైనటువంటి జాతులు ఉన్నవి. అయితే 7 రకాలైనటువంటి జాతులు ఉన్నప్పటికీ కూడా మనము మన ప్రపంచంలో కానీ దాదాపు ఈ యొక్క మన భారతదేశంలో కానీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు 3 రకాలైనటువంటి జాతులు సో చాలా ఫేమస్ అండి. ఎందుకనంటే ఈ turkey కోళ్ళని చాలా వరకు మీట్ పర్పస్ అంటే మాంసం ఉత్పత్తి కొరకు మరి ఫ్యాన్సీ పర్పస్లో బాగా వీటిని పెంపకము చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ ముఖ్యంగా ఇవి ఎటువంటి వాతావరణ పరిస్థితులు అంటే ఇటు చలి కానీ ఇటు వేడిమికి కానీ ఎటువంటి పరిస్థితులైనా కూడా వాతావరణ పరిస్థితులు అయినటువంటి తట్టుకునే జాతులలో చూసినట్లయితే మనకు ఈ 3 రకాలైనటువంటి, ఒకటి వచ్చేసి ఈ యొక్క బ్రాడ్ బెస్టెడ్ బ్రాంజ్ అని చెప్పేసి, ఆ తర్వాత రెండవ చూసుకున్నట్లయితే బ్రాడ్ బెస్టెడ్ వైట్ అని, అలాగనే బెల్ట్స్ వైల్ స్మాల్ వైట్ అని చెప్పేసి ఈ 3 రకాలు అనేవి చాలా వరకు అనువుగా ఉన్నాయి. అయితే దీంట్లో మనకి మొదటి 2 రకాలు ఏదైతే బ్రాడ్ బెస్టెడ్ బ్రాంజ్ కానీ ఈ వైట్ కానీ ఈ బ్రాడ్ బెస్టెడ్ వైట్ కానీ ఈ 2 రకాలు మాంసం కొరకు విరివిరిగా బాగా పెంపకం అనేది రైతాంగం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మనము చూసినట్లయితే ఈ యొక్క బెల్ట్స్ విలై స్మాల్ వైట్ అనేది గుడ్ల ఉత్పత్తి కొరకు పెంపకం అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మనకు 7 రకాలు ఉన్నప్పటికీ కూడా మనకు ఈ 3 రకాలు అనేవి చాలా వరకు కూడా చాలా ప్రాముఖ్యత అనేది అంటే పెంపకానికి అనువుగా ఉండడం వల్ల చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత సంచరించుకోవడం అనేది జరిగిందండి.
అంటే మనకి దేశీ జాతులు ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా సార్?
దేశీ జాతులు ఉన్నవి మనకు దేశీ జాతులు కూడా మనకు దాదాపు దేశీ రకానికి సంబంధించినవి కూడా ఉన్నాయిలే కానీ చాలా వరకు అంటే బాడీ వెయిట్స్ తక్కువగా ఉండడము, కొంత గుడ్ల ఉత్పత్తి యొక్క తక్కువ ఉండడం వల్ల వాటికంటే కూడా ఎక్కువ మనకి గుడ్ల ఉత్పత్తి మాంస ఉత్పత్తి చేసేటువంటి, ఎందుకంటే రైతాంగం ఎప్పుడు కూడా ఆర్థికంగా అంటే ఎంత పెట్టుబడి పెడుతుంటే ఎంత రాబడి అనేది వస్తుందన్న విషయాన్ని అవగాహన అంటే దీన్ని ఆలోచన చేసి దీన్ని పెంపకం చేపడతారు కనుక ఈ యొక్క రకాల మీదనే ఎక్కువ ఆసక్తి అనేది కనపరుస్తున్నాం రైతాంగం చూస్తున్నాం.